బాలు మీనా గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి రాజేష్ వస్తాడు. ఏమైందిరా అని అడిగితే తన కారులో ఎక్కిన మహిళ గురించి ఆమె భర్తకు చెప్పకుండా హాస్పిటల్కి వాళ్ళ అన్నను చూడ్డానికి వెళ్ళిన విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. ఆమె అన్న మాటలు తనకి గట్టిగా తగిలాయని, తప్పు చేసినట్లు అనిపిస్తుందని బాలు చెప్తాడు. ఇక రాజేష్ కూడా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాడు. శివ కోసం మీనాని బాధ పెట్టడం కరెక్ట్ కాదని చెప్తాడు. నీకంటే ముందు మీనాకి మీ అన్నయ్య మనోజ్తో పెళ్లి కుదిరింది. మీ అన్న పీటల మీద వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తరువాత నిన్ను చేసుకుని అదే ఇంటికి వచ్చింది. మనోజ్ మీద కోపంతో అతనితో మాట్లాడొద్దని నీకెప్పుడైనా మీనా చెప్పిందా? మీనా బంగారం, డబ్బు లేదని మీ అమ్మ ఆడిపోసుకుంటూనే ఉంటుంది. మరి మీ అమ్మతో మాట్లాడొద్దని మీనా నీకు చెప్పిందా అని రాజేష్ అడుగుతాడు. లేదురా, మీనా అలా చెప్పదు అని బాలు నమ్మకంగా చెప్తాడు. చెప్పదు, ఎందుకంటే మీనాకి సహనం ఎక్కువ. చివరికి మీనా నగలు మనోజ్ మీ అమ్మ కాజేసినా కూడా ఏం మాట్లాడకుండా ఉందంటే అది తన మంచితనం. ఇవన్నీ మనసులో పెట్టుకుని వాళ్లకు దూరంగా ఉండాలని అస్సలు చెప్పలేదే. అంతెందుకురా, మౌనిక సంజు నీతో మాట్లాడొద్దని ఆపేశారు అనుకో, మౌనిక నీతో మాట్లాడకుండా ఉన్నా నీకు పర్వాలేదా? అలా చెల్లికి దూరంగా నువ్వు సంతోషంగా ఉండగలవా అని రాజేష్ అడుగుతాడు. నేను నా చెల్లితో మాట్లాడకుండా ఉండలేను అని బాలు చెప్తే మీనా కూడా అంతేరా అని అర్థమయ్యేలా చెప్తాడు. రాజేష్ మాటలకు బాలుకి కళ్ళు తెరుచుకుంటాయి. మీనాని బాధ పెట్టానని బాలు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక బాలు కోసం మీనా గుమగుమలాడే చికెన్ వండుతుంది. ఆ వాసనకు శృతి, ప్రభావతి అక్కడికి వచ్చి దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. వాసన అదిరిపోయిందని వెంటనే టేస్ట్ చూపించమని శృతి వెళ్ళి అడుగుతుంది. కాదు అనకుండా మీనా పెడుతుంది. ఇక వెనకే ప్రభావతి కూడా వెళ్తుంది. ప్రభావతి మాటలకు మీనా తిక్కతిక్కగా సమాధానాలు చెప్తుంది. నిజానికి కూర రుచి చూడడానికే ప్రభావతి వస్తుంది. కానీ అడిగితే వద్దు అని అంటుంది. మీనాని ప్రభావతి ఏదో ఒకటి అనాలని చూస్తే శృతి అడ్డుపుల్ల వేసి కౌంటర్లు వేస్తుంది. అదే సమయానికి మనోజ్ వచ్చి చికెన్ కూర అని లొట్టలేసుకుంటూ ఉంటాడు. సరిపోయింది, నేను మా ఆయన కోసం వండితే ఈయన వచ్చి మింగేసేలా ఉన్నాడే అని మీనా లోపల ఫీల్ అవుతూ ఉంటుంది. మనోజ్ వెంటనే అమ్మా నువ్వు చేసావా అని అడుగుతాడు. ఆంటీ వంట చేయడం ఎప్పుడైనా చూసావా? ఆంటీ తింటుంది వండదు అని శృతి అంటుంది. వీళ్ళ పెళ్లికి ముందు నేనే వండాను కదా అని ప్రభావతి అంటుంది. ఇక పనిలో పనిగా శృతి మనోజ్ ప్రభావతిల మీద సెటైర్లు వేస్తుంది. శృతి పక్కకు వెళ్ళిన తర్వాత తన మీద రోహిణి సెటైర్లు వేస్తే మీనా అస్సలు ఊరుకోదు. శృతి చిన్నపిల్ల అంటూ వెనకేసి వస్తుంది. ఇక మనోజ్ వెంటనే తినేద్దామని అంటే రోహిణి ఫ్రెష్ అయి వద్దాం అని అంటుంది. కానీ మనోజ్ వినడు. ముందు తినేసి ఆ తర్వాత ఫ్రెష్ అవుదాం అని అంటాడు. రోహిణి బలవంతంగా తీసుకెళ్ళిపోతుంది. ఇక అప్పుడే రవి వచ్చి ఆ కూర రుచి చూసి అద్భుతంగా ఉందని పొగుడుతాడు.